స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా పల్లవి వాళ్ళ అమ్మ నాన్న గురించి మాట్లాడుతూ ఉంటారు. మన గురించి వాళ్ళకు చెప్పి వాళ్ళను బాధ పెట్టడం ఎందుకు ఇంద్ర గారు, వాళ్ళు అనుకున్నట్లుగానే వదిలేద్దాము. వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకు, మళ్ళీ మళ్ళీ మనం వాళ్ళ దగ్గరకు వెళ్ళం కదా, మనం మళ్ళీ మన బాధ గురించి చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు ఇంద్ర గారు, వాళ్ళు బాధ పెడితే మళ్ళీ మనం తట్టుకోలేము, అందుకే ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండడమే మంచిది అని చెప్పి స్వర అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే, స్వర గారు, ఈ ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా మీలాగే ఆలోచిస్తే భార్యాభర్తల బంధం ఎంత సంతోషంగా ఉంటుందో, మీరు ఎంత బాగా అర్థం చేసుకుంటున్నారో అని చెప్పి ఇంద్ర స్వరతో అంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే, లేదు ఇంద్ర గారు, మీలాగే ప్రతి భర్త కూడా భార్యని అర్థం చేసుకుంటే ఈ ప్రపంచం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, అందరూ కూడా సరదాగా సంతోషంగా ఉంటారు అని చెప్పి అంటూ వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా స్వర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అలా స్వర నవ్వుతూ ఉండగా అది చూసి ఇంద్ర అయితే, స్వర గారు మీరు నవ్వితే చాలా బాగున్నారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే ఒక్కసారిగా తన నవ్వుని ఆపేస్తుంది. అది చూసి ఇంద్ర అయితే, సారీ స్వర గారు, నేను అలా అన్న తర్వాత మీరు మీ నవ్వుని ఆపేశారు, మీరు నవ్వితే చాలా బాగున్నారు, మీరు ఎప్పుడూ నవ్వడం నేను చూడలేదు, ఇదే మొదటిసారి అనుకుంటాను అని చెప్పి అంటాడు. ఆ మాట విని స్వర అయితే అలా ఇంద్ర వైపు చూస్తూ తన గతాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఇంద్ర అయితే, స్వర గారు మీరు ఇక పాస్ట్లోనికి వెళ్ళొద్దు, పాస్ట్ గురించి పూర్తిగా మర్చిపోండి, ఇప్పుడు ప్రజెంట్నే మీరు ఆలోచించండి అని చెప్పి అంటాడు. ఆ మాట విని స్వర అయితే, సరే ఇంద్ర గారు మనం ఇంటికి వెళ్దామా, ఇంటి దగ్గర పిల్లలు స్కూల్కి బయలుదేరే టైం అయింది కదా, మనం వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేద్దామని చెప్పి అంటుంది. దాంతో ఇంద్ర అయితే సరే స్వర గారు అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటాడు.